ఈరోజైతే అందరికి ముందుగా అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు అండి. ఈరోజు మేము ఇక్కడ గుంటూరుకి దగ్గరలో అండి, దగ్గర అంటే బాగా దగ్గర కాదులేండి, ఒక 25 కిలోమీటర్స్ అట్లా ఉందండి ఇక్కడికి. ఇది ఈ ఊరి పేరు వచ్చేసి తాలాయిపాలెం అండి. కోటి లింగేశ్వర స్వామి అంటారు ఇక్కడ. నిజంగా చాలా బాగుందండి. గుంటూరు, విజయవాడ, మంగళగిరి ఈ సరౌండింగ్స్లో వాళ్ళకి చాలా నియర్ బై ఉన్న గొప్ప పుణ్యక్షేత్రం అండి. ఇక్కడ ఈ చుట్టుపక్కల చాలా ప్రసిద్ధి చెందిన ప్రదేశం అండి ఇదైతే. ఇక్కడ కృష్ణానది ఒడ్డునే ఉంటుందండి. ఇది కృష్ణానది ఒక పాయ అనేది ఇక్కడ గుడి పక్కగా ప్రవహిస్తుంది. ఇది మనకి కరకట్ట లోపల వైపు ఉంటుందంటండి గుడి వచ్చేసి. మనకి నదికి కరకట్ట ఉంటుంది కదా, లోపల వైపు ఉందండి గుడి అయితే. నిజంగా చాలా బాగుందండి, చాలా చూడదగిన ప్రదేశం అండి. చాలా ఎంతో డెవలప్ అయింది. మేము ఒక 2 ఇయర్స్ బ్యాక్ వచ్చాము, మళ్ళీ ఇప్పుడు చూసేటప్పటికి ఎంత ఉందో చూడండి. ఇక్కడ చూసారా, ఇప్పుడు చూపిస్తున్న దేవాలయంలో 12 అడుగుల ఏకశిల శివలింగం ఉందండి. నిజంగా చాలా బాగుంది. ఇక్కడైతే చూడదగిన ప్రదేశం అండి. ఇక్కడ మొత్తము కోటి శివలింగాలు ఉన్నాయంట. ప్రతిష్ఠించవచ్చు, మన చేతులతో మనమే ఇక్కడ ప్రతిష్ఠించవచ్చు అనమాట. ఇక్కడ పూజారులు అంతా మన మంత్రాలని చదువుతా మన చేత ప్రతిష్ఠిస్తారు. ఒక్కొక్క శివలింగానికి మనం ప్రతిష్ఠ ఇచ్చేటప్పటికైతే మనకి 2500 అట్లా ఛార్జ్ చేస్తున్నారండి. అంటే మనం చేసేదాన్ని బట్టి ఉంటుంది. చూసారా గుడంతా కూడా ఎంత ప్రశాంతంగా ఉందో. మేము ఈరోజు మార్నింగేనండి ఇక్కడికి వెళ్ళింది. మార్నింగ్ వెళ్ళాను నేను, మధ్యాహ్నానికి మీకు అప్లోడ్ చేసేస్తున్నాను వీడియో. ఇది కార్తీక పౌర్ణమి రోజేనండి. ఇది వెళ్ళొచ్చాను, డైరెక్ట్గా మీకు పోస్ట్ చేస్తున్నాను. చాలా బాగుందండి. అంటే 2 ఇయర్స్ బ్యాక్ ఇవన్నీ ఏం లేవు, కొత్తగా కట్టారండి. ఇప్పుడు మీకు చూపించిన స్వామివారైనా కానీ, ఇప్పుడు చూస్తున్న అమ్మవారైనా కానీ ఇప్పుడు కొత్తగా కట్టినవి. ఇక్కడ వచ్చేసి మెయిన్ ఆలయం వచ్చేసి శివలింగానికి 4 వైపులా స్వామివారి ముఖం ఉంటుంది. అంటే చతుర్ముఖ లింగేశ్వరం అంటారు కదండి, అట్లా అనమాట. ఆ మెయిన్ ఆలయం వీడియో అయితే నేను తీయలేను, కానీ ఇక్కడ బయట అంతా తీస్తున్నాను చూడండి. దగ్గర దగ్గర ఒక్కటే ప్రాంగణంలో అందరి స్వాములు ఉన్నారండి ఇక్కడ మాత్రం. ఇక్కడికి వచ్చిన తర్వాత మీకు ఈ స్వామి ఉన్నారు, ఈయన లేరు అన్న స్వామి అయితే అస్సలు లేరు, అందరు ఉన్నారు ఇక్కడ. చూసారా అమ్మవారికి ఎంత కలగా ఉన్నారో చూసారా. ఇక్కడ చూసారా ఇవన్నీ కూడా గణాలు ఇట్లా అంటారు కదండి. నాకైతే తెలియదు, కానీ మీకు కొంచెం తెలిస్తే ఎవరన్నా చెప్పండి. నాకు ఈ విగ్రహాలంతా ఏమో కూడా నాకు తెలియదు. మీకు ఎవరికైనా కానీ తెలిస్తే కనుక ప్లీజ్ కామెంట్ చేయండి, తప్పుగా అనుకోవద్దు. అందరికీ అన్నీ తెలియాలని రూల్ ఏం లేదు కదండి.
ఇక్కడ నుంచి ఇట్లా బయటకు వచ్చేస్తే మళ్ళీ ఇక్కడ చూసారా శివలింగాలు చెప్పాను కదండి ఇందాక. ఒక్కొక్క శివలింగాన్ని మనం ప్రతిష్ఠిస్తే అంత మంత్రోచ్చారణతో మన చేతులతో మనల్ని ప్రతిష్ఠిస్తారండి. 2500 ఛార్జ్ చేస్తున్నారు, మాకు కూడా చెప్పారులేండి. ఇట్లా మిడిల్లో ఇట్లా ప్రతిష్ఠిస్తారు. చుట్టూ గణపతుల ఒక్కొక్క అవతారం ఉంటారు కదండి. చూడండి ఇక్కడ నుంచి అసలు చూడటానికి రెండు కళ్ళు సరిపోవట్లేదు ఆ స్వామివారిని ఇట్లా చూస్తుంటే. ఇక్కడే స్ఫటికలింగం ఉంది, ఇక్కడ మరకతలింగం ఉన్నారు, స్వామివారి బాల త్రిపుర సుందరి అమ్మవారు ఉన్నారు. అట్లా కాలభైరవుడు, వీరభద్ర స్వామి చూసారా, సిద్ధి వినాయకుడు, సిద్ధి గణపతి స్వామి వారు, ఇట్లా గణపతి అవతారాలన్నీ ఉన్నాయండి ఇక్కడ. ఈ స్వామి ఉన్నారు, ఈ స్వామి లేరు అన్న ఆకారం అవతారం లేరు. చుట్టూ మిడిల్లో శివలింగాన్ని ప్రతిష్ఠించి చుట్టూ గుడి ప్రాంగణం చుట్టూ ఇట్లా గణపతుల్ని ప్రతిష్ఠించారనమాట. చాలా బాగున్నాయండి ఇక్కడ, అసలు చూడదగ్గ ప్రదేశం అండి. ఇప్పటికి నేను ఒక 5-6 సార్లు వచ్చి ఉంటాను. ప్రతి సంవత్సరం వచ్చినప్పుడల్లా మళ్ళీ కొత్తగా కడుతూనే ఉన్నారు. అంటే ఇంకా అంత డెవలప్ అయిపోయింది అనమాట. ఇక్కడికి రావాలంటే నిజంగా సెక్రటరియట్కి చాలా నియర్ బై ఉంటుందండి. మనకి బస్సెస్ సెక్రటరియట్ వరకు వస్తున్నాయి, బయట ఆటోలు ఉంటున్నాయి. అక్కడ నుంచి ఇక్కడికి గుడికి ఆటోలో రావచ్చు. చూసారా స్వామివారు కూడా చూడండి ఎంత కలగా ఉన్నారో. అసలు ఆ శివయ్యని చూస్తుంటే అంతే చూడబుద్ధి అవుతుందండి నాకైతే. అసలు స్వామివారి దగ్గర నుంచి పక్కకి రానే రాను. అమ్మవారు కూడా చూడండి అసలు అమ్మవారు. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ మాత్రే నమః. చూసారా ఇక్కడ స్ఫటికలింగం అని చెప్పాను కదా, ఇదేనండి. చూడండి ఎంత బాగున్నారో చూడండి. అసలు ఆ వెనక సైడ్ మనకు కనిపించాలని చెప్పేసి దీపం వెలిగించారు చూడండి. చంద్రమౌళీశ్వర స్వామివారంట స్వామివారి పేరు, వరగణపతి స్వామి అంట. ఇట్లా చుట్టూ చూసారా, చుట్టూ లైట్లు ఉన్నాయి చూసారా. ఆ చుట్టూ అక్కడ లైట్లు ఉన్న దగ్గరల్లా స్వామివారు ఉన్నాడు. ఉద్దండ గణపతి స్వామివారు, రుణమోచన గణపతి స్వామివారు, ఇట్లా ప్రతి ఒక్క స్వామి, చండీ గణపతి స్వామివారు, త్రిముఖ గణపతి స్వామివారు, ఇక్కడ సింహ గణపతి స్వామివారు, యోగ గణపతి స్వామివారు, ఇట్లా దుర్గా గణపతి స్వామివారు అంటే ఆ పేరు వచ్చేటప్పటికి స్వామివారి అలంకరణ అవతారం మొత్తం మారిపోతున్నాయి. సంకటహర చతుర్థి గణపతి స్వామివారండి. లాస్ట్గా ఇట్లా చూసారా, రెండు కళ్ళు సరిపోవండి, కానీ జనం అయితే బాగున్నారండి బాబు అసలు. అంటే ఇంత ప్రాంగణం కాబట్టి మీకు కనిపించట్లేదు జనము. బయట ఎన్ని వెహికల్స్ ఆగున్నాయంటే అన్ని వెహికల్స్ ఆగున్నాయండి. ఎంతమంది ఉన్నారో అసలు, ఎన్ని వెహికల్స్ ఉన్నాయో బయట. కపాల భైరవి స్వామివారు ఇట్లా ఒక్కొక్క అవతారానికి ఒక్కొక్క అవతారం అంటారు కదండి, అట్లా అందరి మూర్తుల్ని మనకి చూపించారండి ఇక్కడ. చూడదగిన ప్రదేశం అండి ఇదైతే మాత్రం. మేమైతే గుంటూరు నుంచి బైక్ పైన వచ్చేసామండి. 29 కిలోమీటర్స్ కాదు, కొంచెం రోడ్డు అనేది కొంచెం బాగోలేదు. మొత్తం అంతా ఇటు ఇక్కడ సెక్రటరియట్ దగ్గర అని చెప్పాను కదా, రోడ్లు అంతా గుంతలు పడి బాగలేదు ప్రజెంట్ అయితే, ఫ్యూచర్లో వేయొచ్చు. చూసారా, ఇదంతా కూరగాయలు అట్లా పండే ప్రాంతం కదండి, రోడ్డు మెతకిస్తాయి త్వరగా. సో అట్లా చూసారా, ఇక్కడ బయట కూడా నాగప్రతిష్ఠలు ప్రతిష్ఠిస్తారండి. చాలామందికి ఉంటాయి కదా దోషాలు ఉంటాయి కదండి, అట్లా ఉన్న వాళ్ళంతా ఇక్కడ నాగప్రతిమల్ని ప్రతిష్ఠిస్తారు. ఇక్కడ శివలింగానికి కూడా మన చేతులతో మనమే అభిషేకం చేయొచ్చండి. ఇట్లా ప్రతిదీ ప్రతి ఒక్క స్వామి ఇక్కడ వచ్చేసి మనకి పంచలోహ స్వామివారండి, పంచలోహాలతో శివలింగాన్ని చేశారు. అట్లా అక్కడ ప్రతిష్ఠించి మన చేతులతో మనల్ని అభిషేకం చేయిస్తున్నారు. ఇక్కడ బయట చూసారా ఇంత పెద్ద మేము స్టార్టింగ్లో వచ్చినప్పుడు ఇది ఒక్కటేనండి ఉంది చూడటానికి స్వామివారు, అంటే బయట వైపు పెద్ద విగ్రహం అట్లా అంతా. ఇప్పుడు స్టార్టింగ్లో మీకు చూపించినవన్నీ ఇప్పుడు రీసెంట్గా ఈ 2 ఇయర్స్లో కట్టినవి. స్టార్టింగ్లో ఇవి ఒక్కటే, ఈ స్వామివారు ఒక్కటేనమాట ఉంది. ఇక్కడైతే ప్రతి రాహుకేతువులకి ప్రతి ఒక్క గుడి ఉందండి. రాహుకేతు అంటే మొత్తం నవగ్రహాలు ఉన్నాయి కదా, నవగ్రహానికి ఒక్కొక్క గ్రహానికి ఒక్కొక్క గుడి అట్లా ఉన్నాయన్నమాట. ఇక్కడ ప్రతి నక్షత్రానికి ఏ చెట్టు అయితే బాగుంటుంది ఏంటనేది అన్ని చెట్లు కూడా ఉన్నాయన్నమాట. చూసారా ఒక్కొక్క ఫోటో ఒక్కొక్కటి ఎంత బాగుందో. మీకు వీలుంటే రండి తప్పకుండా. Thank you.